ఉద్యోగులు ఎదురు తిరుగుతున్నారా కూటమి ప్రభుత్వానికి? వాస్తవానికి వాళ్ళు కూటమి ప్రభుత్వం వస్తే ఐఆర్ వస్తుంది, పిఆర్సీ వస్తుంది ఇలాగ అనుకున్నారు. అంటే హామీలు కూడా అలా ఇచ్చారు బాబు గారు కానీ Pawan కళ్యాణ్ గారు కానీ. ఇప్పుడు తాజాగా కూటమి పాలన వచ్చి ఏడాది దాటినా సరే ఉద్యోగులకి సంబంధించి వాళ్ళకి ఇచ్చిన 9 హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదట. దీనికి సంబంధించి తాజాగా ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి అధికారం చేపట్టాక ఇప్పటివరకు ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ఒక్కసారి కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించలేదట. ముఖ్యమంత్రి వైఎస్ Jagan ఉద్యోగులను చాలా గౌరవంగా చూసేవారట. ఇప్పుడు వారికి హీనాతిహీనంగా దొంగల్లా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను అలాగే వాలంటీర్ల మాదిరిగా ఇంటింటికి తిప్పుతూ పని చేయిస్తున్నారు. అంత పని చేయించుకుని ఐవీఆర్ఎస్ సర్వే పేరుతో ఘోరంగా అవమానిస్తున్నారు అనేది, పోలీసులపై కౌంటర్ కేసులు పెట్టి వేధిస్తున్నారని, డీజీ స్థాయి అధికారులతో సహా అనేక మంది పోలీసులను అరెస్ట్ చేయడం ఏంటి అని కూడా ప్రశ్నించారు. ఇప్పుడు చేస్తున్న పనులకు ప్రభుత్వం మారితే సగం మంది పోలీసులు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఉంటుందేమో అని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసు వ్యవస్థను గతంలో ఎన్నడూ లేనంతగా నీచ స్థాయికి దిగజార్చేశారని విమర్శించారు. అయితే సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటానని చెప్పిన దానికి కనీసం దాని గురించి ఆలోచించడం కూడా లేదు అన్నారు. మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఇవ్వలేదని, గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేస్తే ఆ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ నియమించలేదని కూడా చెప్పారు. ఏడాది గడిచినా సరే ఐఆర్ కూడా ఇవ్వలేదన్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలో 27% ఐఆర్ మంజూరు చేసిందని గుర్తు చేశారు. 1వ తేదీన జీతాలు ఇస్తామని చెప్పి ఇప్పటికీ ఇవ్వడం లేదని, ఉద్యోగులకు ఇవ్వాల్సిన 22,000 బకాయిలు పట్టించుకోవడం లేదని, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు, ఇంతవరకు చేయలేదు. ఆప్కాస్ కింద భద్రంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను మళ్లీ ప్రైవేట్ ఏజెన్సీల చేతిలో పెట్టి దోపిడీకి గురి చేయాలని కూడా చూడడం దుర్మార్గం అన్నారు. వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి ఏకంగా వాళ్ళ ఉద్యోగాలు తీసిపారేశారని, ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించాలని ప్రభుత్వం ఎప్పుడూ చూడలేదు అంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా కారణాలు అయితే చాలాగానే ఉన్నాయి. ఇచ్చిన హామీలు కూడా 9 ఉన్నాయి. అవి ఎందుకు అమలు చేయట్లేదు ఏంటి అనేది అయితే ఉద్యోగుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న.